Tollywood లో లేటెస్ట్ లక్కీ హీరోయిన్ Anupama Parameswaran ను Ram Charan సినిమా నుంచి తప్పించడంపై రకరకాల వార్తలు వినిపిస్తున్నాయి. ఆది నుంచి ఈ విషయం వార్తల్లోనే ఉంటుంది. రెమ్యునరేషన్ దగ్గర డిస్కషన్లు జరుగుతున్నాయని ఆదిలో వార్తలు వినిపించాయి. ఆ తర్వాత హీరోయిన్ గా అనుపమ ఫిక్స్ అయిందని వార్తలు వెలువడ్డాయి. అంటే రెమ్యునరేషన్ సెట్ అయిందన్న మాట అని అందరూ అనుకున్నారు. కానీ మళ్ళీ అంతలోనే ఈ ప్రాజెక్టు నుంచి అనుపమను తప్పించారని వార్తలు వెలువడ్డాయి. సో రెమ్యునరేషన్ గొడవ సెట్ కాలేదన్న మాట అన్నది ఫిక్స్ అయింది. కానీ రెమ్యునరేషన్ మాత్రమే కాదు, క్యారెక్టర్ ప్రకారం కాస్త ముదురుగా కనిపించే అమ్మాయి కావాలి. అనుపమ సెట్ కాలేదని ఫీల్ కావడమే ఇందుకు కారణమని సమంతను అందుకే ఎంపిక చేశారని వార్తలు వచ్చాయి. ఇంతలో యూనిట్ కూడా అసలు రెమ్యునరేషన్ సమస్య కాదని ట్వీట్ చేసింది. శతమానం భవతి విడుదలైన తర్వాత ఓ night Ram Charan family members అంతా శతమానం భవతి సినిమాను ప్రత్యేకంగా చూశారట. అప్పుడు Mega Family మెంబర్స్ లో మెజారిటీ జనాలకు అనుపమ అంతగా నచ్చలేదట. వారంతా నో అన్నదానికే ఎక్కువగా ఓటు వేయడంతో ఆ విషయం Ram Charan నిర్మాతలకు చెప్పి హీరోయిన్ను మార్పించారట. ఇప్పుడు అనుపమ విషయంలో Tollywood లో లేటెస్ట్ గుసగుస ఇది. శతమానం సినిమా అనుపమకు సక్సెస్ తేవడమే కాదు, ఓ సినిమా ఆఫర్ను పోగొట్టిందన్నమాట.